హాయ్, హలో, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే ద్రాక్ష హార్వెస్ట్ చేద్దామండి. హార్వెస్ట్ చేస్తూ బోలెడని మాట్లాడే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చిన వాళ్ళు డిస్లైక్ చేయవచ్చు కూడా ఈ వీడియో వరకు, ఏ వీడియోకైనా అంతే. ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నా, మన వీడియోస్ నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అది కాక మనం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. వీడియో కొంచెం అట్రాక్షన్ అయ్యి, మాటలకి అట్రాక్షన్ అయ్యి కూడా కొంతమంది లైక్ డిస్లైక్ కొట్టేవాళ్ళు ఉంటారు. డిస్లైక్ కొట్టడం కూడా మాకు బెనిఫిట్ అండి. ఈ వీడియో కన్నా ఇంకా మంచిగా చేయాలనే ఆలోచన. ఇక వీడియోకి వెళ్ళిపోదాం. ఇక కట్ చేస్తే ద్రాక్ష అయితే ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నా. హార్వెస్ట్ చేసి ఏం చేస్తానో లెంత్ వీడియోలో కూడా షేర్ చేస్తా అండి. కొన్ని మాటలైతే ద్రాక్ష గురించి మాట్లాడాలని ఉంది. ద్రాక్ష అయితే నేను ఒకళ్ళని చూసే తెచ్చా అండి. గార్డెనర్స్లో అన్నదాతలో వచ్చారండి వాళ్ళు ప్రోగ్రాంలో. ఆ ప్రోగ్రాంలో వాళ్ళు టెర్రస్ మీద కుండీలో పెంచుతున్నారు. భలే ఉందే, మనం కూడా ట్రై చేద్దాం అనిపించింది. మా ఏరియా అయితే బాగా ఎండ వస్తుంది. ఎండ వచ్చినా సరే కాపించాలి అని ఫిక్స్ అయిపోయా. అలా అని తెచ్చా. తెచ్చిన సంవత్సరం సంవత్సరం కూడా పట్ల నేను గ్రాఫ్టెడ్ మొక్కలు తెస్తా కదా ఏమైనా, అవైతే బాగా కాసాయి. అసలుకి ఇప్పుడు ఇంకా ఎక్కువ కాస్తూ ఉన్నాయి. మనం వద్దనుకున్న ఎక్కువ కాస్తాయి, తిన్న ఎక్కువ కాస్తాయండి. నాకు తెలిసిందైతే అది. అది కాక ద్రాక్ష పెద్దగా తీయగా ఉంటే తింటాం, ఏమైనా సరే కొంచెం తీయగా ఉంటే కొంచెం క్వాలిటీలోనే తింటాం. మరీ అసలుకి ఇంత పుల్లగా ఉంటే తినలేం. బాగా నలుపు ఉంటే కొంచెం తీయగా ఉంటాయండి. మరీ మీడియంగా ఉంటే అసలుకి తినలేము. నేను ఇన్ని కోసి కూడా ఎవరికైనా ఇద్దామన్నా కూడా తినరండి. ఎందుకంటే చెప్పనా, పిల్ల అయితే అసలుకి నేను ఇస్తే బజార్లో అమ్మడ పడేసిన పడేసిన రోజులు కూడా ఉన్నాయి. అందుకే నేను ఎవరికి తెలుసుకోలేదు. ఈరోజైతే ఆ చెట్టుకి కూడా పురుగు పడ్డది. పురుగు పడేసేసి అసలుకి ఎంత ఆకంత ఊకు రాలుతుంది, ఇంకా పురుగులు కూడా కింద పడుతున్నాయని ఇంకా ఈరోజైతే ఆకు తీయదలుచుకున్నా. చూడండి ఎంత బాగున్నాయంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ ద్రాక్షాన్ని చూసి కులుకునే వాళ్ళు కూడా ఉన్నారండి, ఎంత బాగా కాపిస్తున్నా అని. కానీ నాకైతే అంత యూస్ఫుల్ అనిపించలే. ఎవరైనా ఇంట్లో పది మంది ఉన్న వాళ్ళ ఒకలా కాపించుకుంటే కాపించుకోవచ్చు. దీనికైతే కొంచెం వెదర్ అనేది చల్లగా ఉండాలి. ఇప్పుడు ఈ శీతాకాలంలో అసలుకి ఎంత మంచిదో అండి. అదిగాక మా ఏరియాలో బాగా ఎండ వస్తుంది. శీతాకాలం అనే కాదు, చలికాలం అనే కాదు, ఎండాకాలం అనే కాదు, వర్షాకాలం అనే కాదు, ఎప్పుడైనా సరే అంతలోకే వర్షం వస్తుందో అంతలోకే ఎండ వస్తుందో బాగా బీభత్సంగా. ఇక్కడైతే ఇక చూడండి ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయో అండి. నేను నల్లగా కొంచెం తీయగా ఉన్నాయి తింటా నేను కూడా, అది అంత ఉంటే తిన్నాం. అంటే కొంచెం టైం తీసుకొని అంటే రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి అయితే తినగలం. ఎమ్మటెమ్మటనే అయితే అస్సలు తినలేము, అంటే పులుపు ఉంటాయి కాబట్టి. అది కాక ఈ మధ్యన అసలుకి బాడీకి పులుపు అయితే అస్సలు పడట్లేదండి. ఇక నేనైతే ఇవన్నీ కోసేసి అసలుకి ఎన్ని వచ్చాయంటే మాటల్లో చెప్పలేనండి. ఈ సంవత్సరం అయితే పోయిన సంవత్సరం అయితే మన బుట్టల్లో అన్నిట్లో ఒక నాలుగైదు బుట్టల్లో వచ్చాయి. నా వీడియో చూసి దీని కింద లింక్ కూడా పెడతా. ఎప్పుడు ప్రతిసారి రెండు సార్లు కాపు వచ్చింది సంవత్సరానికి వచ్చినా సరే మేము తినే వరకు తింటాం. ఇలానే చేస్తున్నాయి ఇక. లేకుంటే ఎవరైనా ఇష్టమైన వాళ్ళు అప్పుడు ఆ సమయంలో మన ఇంటికి వచ్చిన వాళ్ళు తింటాను అంటే ఇస్తా అంతవరకే ఇక. ఇక్కడైతే చూడండి ఎంత బాగున్నాయంటే గెలకి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, నల్లగా ఉన్నాయండి. అసలు చూడండి ఎంత బాగుందంటే. ఇగో ఈ ఆకు ఒకటి కోసి చూపిస్తాం. ఈ ఆకుకి పచ్చగా ఉన్నాయి చూడండి, అదండి రోగం అనేది. ఆ రోగానికి అందుకని తీసేస్తా ఎప్పుడైనా సరే. దానివల్ల మనకి ఇంకా ఎక్కువ ముదిరిపోయిందనుకో ఒక తెల్ల పొడలాగా వచ్చేసిద్ది, రాలి పడిద్ది గాలికైతే. చూడండి అంతా బీభత్సం అయితే చేసేసా. మన ద్రాక్ష చట్నీ బీభత్సం చేసేసి హార్వెస్ట్. ఇదైతే ఒక బీభత్సమైన హార్వెస్ట్ అనుకోవచ్చు. ప్రతిసారి మంచి హార్వెస్ట్, బిగ్గెస్ట్ హార్వెస్ట్ అని అని చెప్తూ ఉంటాం. ఇదిగోండి ఈ కొమ్మకైతే చూడండి ఇలా ఉంటే తింటా అండి నేనైతే. చూడండి ఎంత బాగున్నాయంటే మన గార్డెనింగ్లో ఏ మందులు కొట్టని కడగనకుండా అవసరం లేదు. అది కాకండి ద్రాక్ష అంటేనే మందులతో పండిస్తారు. ఇలాంటి రోగం వచ్చిందని చూపిస్తున్నా ఇక్కడ. అసలు మందులేందండి ఎన్ని అంటే ఇంకా ఎన్ని రకాలుగా వైన్స్ కూడా దీంతో తయారు చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు అనుకోండి. మీకే తెలుసు అక్క అయితే అడగద్దు. నేను నేను ఈ గార్డెనింగ్ పెంచే వాళ్ళు తయారు చేస్తే కూడా చూసా. అలాంటిదే మన ప్రయోగం అయితే చేయదలుచుకోలేదు. ఇక్కడైతే ద్రాక్ష ఎండు ద్రాక్ష చేయొచ్చు అని కూడా మన వాళ్ళు కామెంట్ చేశారండి. ఎండు ద్రాక్ష ఇవన్నీ ప్రాసెస్ పని అండి. ఎండు ద్రాక్ష చేయాలంటే మినిమం మాకు కోతులు రాకపోయినా సరే అసలుకి టెర్రస్ మీద ఉంటేనే పందికొక్కులు తింటున్నాయని అసలు ఈ కాయలు ఇవన్నీ తీసేయాల్సి వచ్చింది. పందికొక్కులు పై పైన వరకు పందికొక్కులు తినండి మంచిగా, పొట్టు లోనున్న ఎత్తు తి బయటపడేసి లోనున్న గుజ్జు వరకు తింటున్నాయి. అది వాళ్ళ వాటి టాలెంట్. నాకు ఇంకా అనిపించింది అవి తినే కన్నా అవి పండించినవి వాటికి ఇలా వేద్దాము అని అని ఫిక్స్ అయిపోయి ఇలా అయితే అంత ఆకు అంతా తీసా. మేమైతే పెంచేది మాత్రం దీన్ని కారు నీడ కోసమే. గార్డెనర్స్లో ఎవరైనా పెంచుకోవాలనుకుంటే అస్సలు పెంచొద్దండి. ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నా నేను. ఇది మనం తినలేము, బోల్డంత కాపు కాసిద్ది. అది పిల్లలైనా సరే ఒక గెల తింటారు, రెండు గెలలు తింటారు. రెండు గెలలు అయితే కూడా తినలేరండి, ఒక గెలే తినేది. నేనైతే అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా. అసలు వద్దండి, ఎవరు పెంచుకోవద్దనే చెప్తాం. మేము నీడ కోసం అని పెంచుకుంటున్నాం. ఇంటి ముందర కొంచెం బాగుందండి మాకైతే, అందుకని దీన్ని ఈ గార్డెనింగ్ మాత్రం బరాంచేది ఇది మేము ద్రాక్ష. కానీ ఒకప్పుడు అండి పెంచాలి ఇంటి ముందర అసలు బీభత్సంగా కాపియాలనే ఆలోచన ఉండే మాకు కూడా. అది కాకుండా ఇది కాసినప్పుడల్లా కొంతమంది కళ్ళు దీని మీదే ఉండేవి. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళే కానీ లేకుంటే అట్లా జస్ట్ చూ చూసి రమ్మంటే కళ్ళు కళ్ళలో పడిద్ది కదా ఇలా ద్రాక్ష గుత్తులు అలా అట్లా అన్నీ అట్లా ఉండేవి. అంటే అసలు అలాంటి అని నేను పట్టించుకోనండి. ఏంటంటే ఇప్పుడు వీడియోలో వచ్చింది కాబట్టి చెప్తున్నా. కొంతమంది అమ్మో ఇంత కాస్తుంది ఏం చేస్తుంది అమ్ముతున్నారా అనే ఆలోచనలు కూడా ఉన్నాయి. మేమైతే అమ్మమండి అసలుకి. ఇక ఇట్లయితే చేస్తా. ఇక ఆకంతా దీంట్లో అయితే బోలెడన్ని ద్రాక్షకాయలు ఉన్నాయండి అన్నీ సరే. ఇక్కడ ఈసారి ద్రాక్ష చెట్టుకు పెట్టకుండా దాని బలం దానికి పెడితే బీభత్సంగా కాస్తుందని ఈసారి మాత్రం ఇక్కడ బొబ్బాస్ చెట్లు సపోటా చెట్టు మధ్యలో పెట్టేసా. ఈసారి సపోటాలు బాగా కాయాలని, అది కాక అన్ని పిందెలు ఉన్నాయి కదా ఇంకా బాగా కాయాలని ఇక్కడ పెట్టండి. అసలైన ప్రాసెస్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు కళ్ళు కుళ్ళుకుంటాయి, అసలుకి తిట్టుకుంటారు, ఇంకా ఎన్నెన్నో బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తాయనుకుంటున్నా. వీడియో అయితే ఫుల్ది చూడండి, చూస్తేనే ద్రాక్ష గురించి మీకు అర్థమవుద్ది. చాలా వీడియోలో చెప్పా, ఇప్పుడైతే చూస్తే మాత్రం కంపల్సరీ తిట్టుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే తిట్టుకున్నా పర్వాలేదు, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఏం లేదు, వైరల్ చేయండి ఈ వీడియో. ఎందుకంటే నేనంటే ఇష్టం లేని వాళ్ళు, నేనంటే నా యూట్యూబ్ అంటే ఇష్టం లేని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే మనం ఏం పండించుకుంటున్నారు, ఎవరికో పెట్టట్లే, ఏం చేస్తున్నారు ఏంటి పెట్టచ్చుగా. మా అమ్మ అయితే మాకు అట్లా ఒకళ్ళ పెడితే బాగు అని అయితే అసలుకి ఎప్పుడూ చెప్పేది కాదండి. ఎవరైనా పెడితే తీసుకోవద్దని చెప్పేది. ఎందుకో తెలుసా అండి, మనం ఈరోజు తీసుకుంటే ఇంకో రోజు పెడతారా అని ఆలోచిస్తామని. ఎప్పుడైనా సరే పిల్లలకు నేర్పాల్సింది అదండి. ఒకళ్ళు పెడితే బాగు తినాలి, ఏం చేస్తున్నారో ఏందో అస్సలు కా మైండ్ అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచే రానియద్దు. మనం వండుకోవాలి, మనం తినాలి, మనం కాపించుకోవాలి, మనం తినాలని. కానీ ఇక్కడ వీడియో అయితే క్లారిటీగా తీద్దాం అనుకున్నా, ఇక్కడైతే తీగలన్నీ అడ్డం వచ్చేసేసి ఇబ్బందిగా కొంచెం ఉంది. అయినా సరే చూడండి, ఒక తాంబాళ నిండా అయినాయి, ఒక రెండు బకెట్లకి అయినాయి. అయినా సరే అన్నీ అందుట్లో అయితే కొన్ని మంచి కొంచెం నల్లగా కానొచ్చినవి అయితే తీసేస్తున్నా. తీసేసి కొంచెం అప్పుడప్పుడు తినడానికి ఉంటాయిలేని తీస్తున్నా. తీసేసి ఇక అంతా అండి బూట్ చేసా. ఎంత బలం అంటే అంత బలం అసలుకి. ఇగోండి చాలా బాగున్నాయి అవన్నీ, పండే నల్లగా ఉన్నాయని అలా అయితే తీసేసా. ఇక ఇదంతా ఈ రెండు బకెట్ల నిండా అయినాయి కదా, అన్నీ మంచి గుంట తీసేసి బూట్ చేస్తున్నా. అసలు ఇక ఎవరైనా తిట్టుకొనియండి, ఎవరైనా చూడండి, ఎవరైనా లైక్ కొట్టకుండా ఉన్నాయి ఈ వీడియో మాత్రం. ఇక నేనైతే ఇలానే చేద్దాం అనుకున్న ద్రాక్ష వరకు. ఏంటంటే మనకు ఇష్టంగా కా కావాలనుకున్న పెంచుకున్న చెట్టుకి ఇంకొంచెం బలం ఇవ్వాలంటే ఇలాంటివి చేయాల్సిందే. అది కాక గార్డెనింగ్ అంటే ఇలాంటి సహజం అండి, సహజం. అయినా సరే ఈ వీడియో ఎంత క్లారిటీగా పెడదాం అనుకున్నా, ఇంకా బోలెడని మాటలైతే మాట్లాడదాం అనుకున్నా ఆ మాటలైతే రాలేదు. అదిగాక ఉదయమే ఎక్కువ వాయిస్ ఓవర్ చెప్పడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే పిచ్చుకల సందడి ఉదయం ప్రకృతి సందడి చాలా బాగుంటుందని. అది కాక ఇక ఎన్ ఎన్నో మాట్లాడాలంటే పగులైతే మాట్లాడదా కానీ ఉదయాన్నే ఇలా మాట్లాడటానికి అయితే అస్సలు కుదరట్లేదండి. ఇదండి ఈరోజు వీడియో.